శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం 8వ రోజు. ఇందులో రెండు కథలు ఉంటాయి. యతీశ్వరుడు మార్కండేశుడిని పూజించుట మరియు ఎలుక ఆవునేతి వత్తి దీపాలను వెలిగించటం ద్వారా గురుదర్శన భాగ్యం కలగటము. అలాగే ఈరోజు అష్టమి, కార్తీక శుక్ల అష్టమి భైరవుడికి చాలా విశేషమైనది. అందుకని ఈరోజు కాలభైరవాష్టకం చదివినా విన్నా మహాపాపాలు పోయి సర్వరక్షలు కలుగుతాయన్నమాట. అందుకని కుదిరినప్పుడు కాలభైరవాష్టకం కూడా వినండి. కార్తీక మాసం స్నాన విధి. కార్తీక మాసంలో ఇదివరకు చెప్పినట్టుగానే సంకల్పించుకుని స్నానం చేయాలి. నదులలో కానీ, సముద్రంలో కానీ, నూతి దగ్గర కానీ, ఇంట్లో అయినా సరే. అలాగే స్నానానంతరం కాలభైరవాష్టమి అత్యంత ప్రీతికరమైనది కాబట్టి కార్తీక మాసంలో శుక్లపక్ష అష్టమి కాబట్టి విభూది భస్మధారణ చేసి ఓం కాలభైరవాయ నమః అని నమస్కరిస్తూ కాలభైరవాష్టక ప్రార్థనా స్తోత్రం చేసుకోవడము, లేక కాలభైరవాష్టక శ్రవణం చేయడము చాలా విశేషము. అలాగే దానం గురించి చెప్పింది ఏంటంటే స్వయంపాక దానం, కానీ ఉసిరికాయ ఖచ్చితంగా ఉండాలన్నమాట. వేలాది సంవత్సరాల నుండి కార్తీక మాసంలో స్వల్ప దానం చేస్తేనే మహాపుణ్యం అంటారు. విడిగా ఎంత పుణ్యం చేసినా, ఎన్ని దానాలు చేసినా రాని పుణ్యం కార్తీక మాసంలో చిన్న దానం వలన పుణ్యం వస్తుంది. ఆకలితో ఉన్నవాడికి భోజనం పెడితే ఎంత ఇష్టంగా తింటాడో అలాగే ఈ మాసంలో హరి కూడా భక్తి అనే ఆకలితో ఉంటాడు, విష్ణుమూర్తి కూడా. అందుకని నామస్మరణ అనే ఆహారాన్ని విష్ణుమూర్తికి సమర్పిస్తే చాలా ఇష్టంగా స్వీకరిస్తాడు విష్ణుమూర్తి. అందుకని విష్ణు నామస్మరణ, నారాయణ నామస్మరణ చాలా విశేషం ఈరోజు. ఈరోజు తమలపాకు తాంబూలం పెట్టి, తాంబూలంలో 2 ఉసిరికాయలను పెట్టి, ఒక తులసీ దళం పెట్టి, బిల్వపత్రం పెట్టి, దక్షిణతో పాటు అర్హుడైన బ్రాహ్మణుడికి దానం ఇచ్చి దామోదర ప్రీతయే అని చెప్పి ఈ దాన సమర్పణ చేస్తున్నాను అని చెప్పి పెట్టాలి. ఆయనకిచ్చి నమస్కరించుకోవాలి. దాని తర్వాత దీపారాధన చేయాలి. స్నానం తర్వాత పూజా విధి ఏంటంటే ఉదయం కానీ, సూర్యోదయ సమయంలో కానీ, సూర్యాస్తమయ సమయంలో కానీ రుద్రాభిషేకం చేయటం చాలా విశేషం. అంతకన్నా విశేషం కాలభైరవాష్టకం పారాయణం చేయడం కానీ వినడం కానీ చాలా మంచిది అని అంటారనమాట. అష్టమి నాడు హరినామస్మరణ చేస్తే పరమ పాపాత్ముడు కూడా బాగుపడతాడు అని వశిష్ఠుడు జనక మహారాజుకి ఒక కథ చెప్పారు. విఘ్నేశ్వరుని గురువుని తలుచుకుని కాలభైరవాష్టకం చదువుకోవాలి. అష్టమి నాడు కాలభైరవాష్టకం స్వగృహంలో కానీ గుడిలో కానీ చదివితే అపమృత్యు భయం ఉండదు, దుర్మరణం పాలు కాడు అని చెప్పాడు. పారాయణం చేయలేని వారు విన్నా చాలు, ఆ ఇంట్లో ఉన్న వారందరికీ పూర్ణ ఆయుష్ కలుగుతుంది అని. అష్టమి నాడు నక్తం ఉపవాసం చేయడం మంచిది. అలాగే వ్రత కథగా రెండు కథలు చెప్తారు. దాంట్లో మొదటిది 8వ రోజు అజామిలుడు యొక్క చరిత్ర వినాలి. ఉదయం కానీ రాత్రి కానీ అజామిలుడు చరిత్ర వినకపోతే కార్తీక మాసం ఉపవాసం చేసిన ఫలితం వ్యర్థమవుతుంది. కార్తీక పురాణం జనక మహారాజుకి వశిష్ఠ మహర్షి చెబుతున్నాడు. సింధూ నదీ తీరంలో పూర్వం కన్యాకుబ్జము అనే ప్రాంతం ఉండేది. అంటే ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న కనోజ్ అనే ఊరన్నమాట. అజామిలుడు అనే పేరు గల మహాపండితుడు ఉండేవాడు. 18 ఏళ్ల వరకు బుద్ధిగానే మంచి సద్బుద్ధితోనే ఉన్నాడు. అజామిలోపాఖ్యానం 8, 9, 10 మూడు భాగాలలోనూ ఇది వస్తుంది. పరమ దౌర్భాగ్యురాలైన నల్లని శరీరము, దట్టమైన రోమాలతో ఉన్న ఒక కిరాతక స్త్రీ వేశ్యను చూసి దాని వెంటపడ్డాడు. బాగా తాగాడు. శరీరాన్ని డబ్బు కోసం అమ్ముకునే నీచ స్త్రీ మైకంలో పడి వ్యసనాల పాలవడం మొదలుపెట్టాడు. ఇప్పుడు 18 ఏళ్ల వరకు సద్బుద్ధి ఉన్నా 18 ఏళ్ళు వయస్సు తరువాత, యవ్వనం వచ్చిన తరువాత ఇటువంటి నీచకృత్యాలకి పాల్పడడం మొదలుపెట్టాడు. దానికోసం ఇల్లు పొలాలు అన్నీ అమ్మేసి, భార్య ఎంత ఏడుస్తున్నా వినకుండా భార్య నగలు కూడా అమ్మేసి తల్లిదండ్రుల్ని హింసించి, తల్లిదండ్రులు ఎంత చెప్తున్నా నీ భార్య ఎంతో సుగుణశీలి, అందమైన పవిత్రురాలు అని చెప్తున్నా తల్లిదండ్రుల మాట కూడా వినకుండా వేశ్య వెనకాల పడి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి భార్య ఆత్మహత్య కూడా చేసుకుంది. తల్లిదండ్రులు కూడా చనిపోయారు. ఇల్లంతా అమ్మి దానికి ఇచ్చేశాడు. గోమాంసం తినడము, ఆస్తి పోయింది. ఇంక వేరే దారి లేక దొంగతనాలు అలవరుచుకున్నాడు. అందుకని దొంగతనాలు అలవరుచుకోవడం, జనాల్ని చంపడము, వారి సొమ్మంతా కాజేయడము, ఇలా చేస్తూ జీవనం గడపసాగాడు. ఆ స్త్రీతో వాడికి 14 మంది సంతానం పుట్టారు. వయసు మళ్ళింది. గోమాంసం తినడం, మద్యమాంసాల భక్ష్యం చేయడం, తల్లిదండ్రులను చంపాడు, హత్యలు చేశాడు, చేయరాని పాపాలు ఎన్నో చేశాడు. ప్రతి వ్యక్తి ఒక స్థాయి దాటిన తర్వాత పాపానికి శిక్షను అనుభవించక తప్పదు. క్రమంగా వయసు పెరిగింది. 85 సంవత్సరాలు వచ్చాయి. కళ్ళు కనిపించటం లేదు, వణుకు వచ్చింది, మలమూత్ర విసర్జన కూడా అదుపులో లేకుండా పోయింది. భయం పట్టుకుంది. తండ్రి వారసత్వం పట్టుకొని కొడుకులు దొంగతనాలు చేసి తీసుకువస్తే తాగేవాడు. ఆ దౌర్భాగ్యుడికి పోయే కాలం దగ్గరికి వచ్చింది. వీడి సమయం ఏంటంటే ఈ 14 మంది పుత్రులలో ఆఖరి వాడికి నారాయణ అని పేరు పెట్టుకోవడమే వీడి పూర్వజన్మ ఏదో ఆ 18 సంవత్సరాల సద్బుద్ధిలో చేసిన పుణ్య ఫలితం అయ్యింది. ఒక రోజున సూర్యుడు అస్తమించే లోపున భయంకరమైన ముగ్గురు యమకింకరులు అజామిలుడికి కనపడ్డారు. ఘోర పాపాలు మహాపాపాలు చేస్తే ముగ్గురు యమకింకరులు వస్తారు. అదే కొంచెం పాపం చేస్తే ఇద్దరు వస్తారు. పాపం పుణ్యం రెండూ చేస్తే యముడు స్వయంగా వస్తాడు. పరమపుణ్యం తప్ప పాపం స్వల్పంగా ఉంటే యముడితో పాటు ఇంద్రాది దేవతలు కూడా వస్తారు. పాపమే లేకపోతే యముడు అందమైన రూపంతో విష్ణుదూతలతో శివకింకరులతో వచ్చి స్వాగతం చెప్పి నమస్కారం చేసి ఉత్తమ లోకాలకి పంపుతాడు. కార్తీక పురాణం శ్రద్ధగా వింటే యముడు అందంగా కనిపిస్తాడు అని కార్తీక పురాణం విశేషత. నరకానికి వెళ్ళవలసిన అవసరం ఉండదు. కార్తీక వ్రతం ఆచరిస్తే నరకానికి వెళ్ళరు. అష్టమి నాడు ఈ కథ విన్నవారు మాట వరుసకు కూడా నరకానికి వెళ్ళరు. అజామిలోపాఖ్యానం విన్నట్లయితే తప్పక తరిస్తారు. యమభటులు యమపాశం వేసి ప్రాణాన్ని పీకిపెట్టి పట్టుకెళ్లాలని ప్రయత్నించి పాపాత్ముల ప్రాణం ప్రవేశపెట్టడానికని ఇంకొక శరీరాన్ని తెస్తారు. దాన్నే యాతనా శరీరము అని అంటారు. అది 6 అంగుళాలు ఉంటుంది, అంటే అంగుష్ఠ మాత్రం అంతే ఉంటుందన్నమాట. ఆ శరీరాన్ని యాతనా శరీరము అంటారు. ఈ ఆత్మని ఆ యాతనా శరీరంలోకి ఆ పాపాత్ముడి ప్రాణం ప్రవేశపెట్టి యాతనలన్నీ ఆ శరీరానికి అనుభవింపచేస్తారు. ఎందుకంటే ఆత్మకి ఎటువంటి దోషము ఉండదు, అది వాయురూపమైనది, దానికి ఎటువంటి అగ్ని తాకదు, ఎటువంటి దోషము ఉండదు. కానీ ఆత్మదోషమంతా వాసనా రూపంలో ఏదైనా ఒక శరీరాన్ని ఆధారం చేసుకునే అనుభవించాల్సి వస్తుంది. అందుకని యాతనా శరీరంలో ప్రవేశపెట్టి అతనికి భయంకరమైన పాపాత్ములకి భయంకరమైన శిక్షలు ఇస్తూ ఉంటారన్నమాట. అలాగే పుణ్యాత్ములని పరమ పవిత్రమైన పురాణ శరీరము అని అంటారన్నమాట. వాళ్ళని పుణ్యాత్ములని వారిని పుణ్య శరీరానికి పంపిస్తారు. ఇలా మన శరీరంలోని ప్రాణం శరీరం అంతా చైతన్య రూపంలో ఉంటుంది. శరీరంలోని చైతన్యం అంతా యమకింకురులు త్రాడు విసిరే సమయానికి కాళ్ళు చేతులు చచ్చుబడిపోయి ప్రాణం అంతా ఒక చోటకి చేరుతుంది. అలా హృదయంలోకి ప్రాణం చేరగానే ఈ పాశం దానిని గుచ్చుతుంది. త్రాడు బయటకు లాగగానే ఆ ప్రాణం బయటకు వస్తుంది. యమకింకురులు పాశం గిరగిరా తిప్పి అజామిలుడి కేసి విసిరారు. వాడి శరీరం భయంతో కంపించింది. దూరంగా వాడి ఆఖరి కొడుకు కనిపించాడు. అజామిలుడు వణికిపోతూ Narayana Narayana అని తన కొడుకుని పిలవసాగాడు. సరిగ్గా యమకింకరుల పాశం వేసే సమయానికి కొడుకు గుర్తుకు వచ్చి నారాయణ అన్నాడు. అంత్యకాలంలో నన్ను తలుచుకుంటూ శరీరం విడిచిపెడితే నా లోకానికి వస్తారు. ఇంకా ఆయువు ఉండగా పాపాలు వల్ల ఆయువు తీరితే ఆయువు తిరిగి ఇస్తాను అని శ్రీకృష్ణ పరమాత్ముల వారు స్వయంగా చెప్పారు. అజామిలుడు నారాయణ అని తెలుసో తెలియకో పిలిచేసరికి హరినామస్మరణ చేశాడు అనే ఫలితాన్ని దక్కడం వల్ల విష్ణు కింకరులు ఇద్దరు, పుణ్యశీలుడు సుశీలుడు అని విష్ణు రూపంలో ఉండే ఈ ఇద్దరు ప్రత్యక్షమయ్యి అజామిలుడి వద్దకు వచ్చారు. ప్రాణం పోయే ముందు నారాయణ అన్నావు నాయన, యమకింకరులు నీ ప్రాణాన్ని యమపాశంతో తీసేస్తున్నారా అని ఆ యమపాశాన్ని కత్తిరించారు. ధగధగా వెలిగిపోతున్న ఇద్దరు మహానుభావులు అజామిలుడి ప్రాణాన్ని మరల శరీరంలోకి ప్రవేశపెట్టారు. వైకుంఠం నుండి వచ్చిన విష్ణుదూతలు అచ్చం విష్ణువు వలె ఉన్నారు. శంఖము, చక్రము, గద, పద్మముతో కలిపి తులసి మాలలు ధరించి కుండలాలతో, కిరీటాలతో, నీలమేఘ ఛాయతో శరీరులై పరమ సౌందర్యంతో ఉన్నారు. వీళ్ళే విష్ణువేమో అన్నట్లుగా కనిపిస్తున్నారు. అటువంటి మహానుభావులు ఆ యమపాశాన్ని కత్తిరించి అజామిలుడి ప్రాణాన్ని మరల శరీరంలో అట్టేపెట్టి యమకింకరులను తొలగండి అని ఒక్క తోపు తోసేశారు. యమకింకరులు తెల్లబోయి విష్ణు కింకరులకు మధ్య సంవాదం జరిగింది. కాబట్టి ఈ 8వ రోజు యథావిధిగా తెల్లవారుజామున స్నానం చేయడము, యథాశక్తిగా హరినామస్మరణ చేయడము, దీపదానం చేయడము, గుడికి వెళ్ళి చందన దానము, స్వయంపాక దానం చేయడము, నక్తం ఉపవాసం చేయడము, ఈ కథ వినడము, ఇలా చాలా విశేషం. దీని యొక్క తదనంతర భాగం 9వ రోజున పురాణంలో ఉంటుంది. అలాగే కార్తీక పురాణం 8వ రోజు 2వ కథ ప్రారంభం. పూర్వం ఒక యతీశ్వరుడు తీర్థయాత్రలు చేస్తూ పరమ పవిత్రమైన వారణాసి దగ్గరలో ఉండే మార్కండేయుడు ప్రతిష్ఠించిన లింగం దగ్గరకు వచ్చాడు. ఇది విశ్వేశ్వర ఆలయానికి, విశ్వనాథుడి ఆలయానికి 20 కిలోమీటర్ల దూరంలో, సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
గంగానదిలో స్నానం చేసి శివుణ్ణి భక్తితో ప్రార్థించాడు మార్కండేయుడు. 12వ ఏటనే యమధర్మరాజు వలన గండం వస్తుందని తెలుసుకొని కాశీ వెళ్ళి గంగానదీ తీరంలో లింగాన్ని ప్రతిష్ఠించి ఆ లింగాన్ని కౌగులించుకొని శివపంచాక్షరి మంత్రం జపం చేస్తూ ఉండేవాడు మార్కండేయుడు. చంద్రశేఖరాష్టకము అని మార్కండేయ మహామునిచే రచింపబడ్డ అష్టకం చాలా విశేషమైనదనమాట. అందులో చెప్తాడు, చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర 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 రక్షమాం అని అంటూ మార్కండేయ స్తోత్రంలో ఉంటుంది. అందులోనే వాక్యంలో మార్కండేయ మహాముని చెప్తాడు, చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వైయమః అని అంటాడనమాట. అంటే నేను శివుడిని ఆశ్రయిస్తున్నాను, నన్ను యముడు ఏమి చేస్తాడు అని అంటాడు. వై యమహ అనే మాట ఏదైతే ఉందో, వై అనే అక్షరం చాలా అద్భుతమైన అక్షరం అన్నమాట. ఇక్కడ వై అంటే ఈ తుచ్చమైన యముడు అనే అర్థం వరకు కూడా అది తీసుకెళ్తుందనమాట. అంత సరళమైన విషయంగా దాన్ని చెప్పడం. అలాగా మార్కండేయుడు పూజ చేసిన మృత్యుంజయ లింగం ఏదైతే ఉందో, మార్కండేయ మహాముని ప్రతిష్ఠ చేసిన లింగాన్ని ఆ మహానుభావుడు నిత్యము ఆరాధిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు శివుడు త్రిపురాసులను సంహరించారు. ఈ ముగ్గురిని చంపటం కోసం మేరు పర్వతాన్ని విల్లుగా చేసుకున్నాడు. ఆదిశేషుడిని నారిగా చేసుకుని, విష్ణుమూర్తినే ఆయుధంగా బాణంగా చేసుకుని త్రిపురలోని ఆ మూడు రాక్షసులని సంహరించాడనమాట. త్రిపురాసుర సంహారం. అటువంటి చంద్రశేఖరుడిని నేను ఆశ్రయిస్తున్నాను. ఈ స్తోత్రం యతీశ్వరుడు చేసి మార్కండేశ్వరుని ఆలయంలో ఒక ప్రమిద పెట్టి దాని నిండా ఆవు నెయ్యి పోసి ఒక ఒత్తి వేసి దీపం వెలిగించాడు. దీపం ఎదురుగా కూర్చుని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే జపం చేస్తూ ఏకాగ్రత చిత్తంలోకి వెళ్ళిపోయేవాడు. నిత్యము పూర్వకాలంలో ఏంటంటే మహామునులు కానీ ఋషులు కానీ సాధారణ ప్రజలైనా సరే ఈశ్వరారాధన చేసేటప్పుడు శివనామస్మరణ, దైవనామస్మరణ జపం రూపంలో తపస్సు రూపంలో చేసేటప్పుడు వారికి అటు ఇటు పిడుగుపడ్డా సరే వారు చలించేవారు కాదనమాట. చాలా విశేషమైన శక్తి. అలా తపస్సు చేయడం చాలా విశేషం. మనం రోజు మొత్తం మీద కొన్ని వేల సార్లు జపం చేయడం అనేది నామస్మరణతో చెప్తారు. అదే తపస్సు అనేది ఏంటంటే ఒక మాల చేసిన కళ్ళు మూసుకుని శబ్దం మీదే ధ్యాస పెట్టి, లేదా శ్వాసల మీదే ధ్యాస పెట్టి, ఉచ్ఛ్వాస నిశ్వాస మీదే ధ్యాస పెట్టి, లేదా భ్రువోర్మధ్యంలోనే ధ్యాస పెట్టి పంచాక్షరి మంత్రము ఏ మంత్రమైనా సరే ఆ జపం చేయడం వల్ల చాలా విశేషంగా దాని ఫలితం ఉంటుంది. దాన్ని తపస్సు అంటారు. నిరంతరం మనం చేసేదాన్ని హరినామస్మరణ, శివనామస్మరణ అని అంటారనమాట.
అలాగా దీనికి ఒక మంచి వాక్యం చెప్తూ కబీర్దాస్ గారు అనే ఆయన ఒక దోహా చెప్పారు. మాల్తో కర్ మే ఫిరే అంటే మాల చేతిలో తిరుగుతూ ఉంటుందిట. జీఫ్ ఫిరే ముఖమాహి, నాలిక మంత్రాన్ని జపం చేస్తూ ఉంటుందిట. కానీ మనువాతో దశ దిశ ఫిరే, మనస్సు మాత్రం దశ దిశల యందు పరిభ్రమిస్తూ ఉంటుందిట. యహతో సుమీరిన నాహి అని అంటాడు. ఇది జపం విధానం కాదు అని అనడం అన్నమాట. జపం అనేది నిరంతరం చేస్తూ ఉన్నదాన్ని నామస్మరణ, విశేషంగా ఒక స్థానంలో కూర్చుని చేసేదాన్ని తపస్సు, జపము అని అంటారు. రెండూ విశేషమైనవే, దేనికి ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అనేది కాదు. ఏకాగ్రతా శక్తితో జపం చేయడమే విశేషం. నామస్మరణ చేస్తున్నా, ఎటువంటి పని చేస్తున్నా మనస్సులో కొంత భాగం ఆ నామం మీద కూడా ఎప్పుడూ ఉంటే చాలన్నమాట. ఆ యతీంద్రుడు జపం చేస్తూ పూర్తిగా శివునిలో లీనమైపోయాడు. ఇంతలో ఒక ఎలుక వచ్చింది. అక్కడ ఉన్న వత్తి దగ్గరకు వచ్చింది. ఒత్తిని నోటితో కరిచింది. నోరు కాలింది. దాంతో బాధతో తట్టుకోలేక ఆ ఒత్తి వదలకుండా దాన్ని తీసుకుని కంగారుగా అటు ఇటు పరిగెత్తసాగింది. పక్కన చాలా ప్రమిదలు ఉన్నాయి. వాటిలో కొన్ని ఒత్తులు కొండెక్కినాయి. ఆ ఎలుక తిరగడం వల్ల, అటు ఇటు తిరుగుతూ ఉండడం వల్ల ఆ కాలి కొండెక్కిన ఒత్తులు మళ్ళీ వెలిగేసరికి వరుసగా 3-4 దీపాలు వెలిగాయి. అవి వెలగటంతోనే ఆ ఎలుక పెద్ద శబ్దం చేస్తూ కుప్పకూలిపోయింది. ఒక మహాపురుషుడి రూపంలో మారిపోయింది. అతను పట్టు వస్త్రాలు, చెవులకు కుండలాలు ధరించి ఉంగరాల జుట్టుతో పరిపూర్ణమైన సుందర రూపంతో కనిపించాడు. ఈ శబ్దాలకు యతీంద్రుడు ఉలిక్కిపడి లేచాడు. ఎదురుగా ఒక అందమైన సంస్కారవంతమైన చదువుకున్న పురుషుడి వలె ఒక రూపం కనిపించింది. దానితో ఆయన తెల్లబోయి కస్త్వం అని అంటూ అడిగాడు. అంటే ఎవరు నీవు అని అడిగాడు. ఆయన తెల్లబోయి, నాకు కొంచెమే గుర్తుంది స్వామి, నేను ఒక ఎలుకను, నానా చెత్త తింటూ ఉండేవాడిని, ఈ కన్నంలోనే ఉండేవాడిని. అలా ఆకలి వేసి ఇక్కడ ఉన్న ఒత్తిని తినబోయి ఇలా జరిగింది. ఏం జరిగింది అని అర్థమయ్యే లోపే నాకు ఈ రూపం వచ్చింది అనేసరికి యతీశ్వరుడు ధ్యానంలోకి వెళ్ళి వీడి పూర్వజన్మ వృత్తాంతాన్ని మొత్తం దర్శనం చేశాడు. నీ అదృష్టవంతుడివి నీవు, నీ పూర్వజన్మం చెబుతున్నాను విను. నీవు పూర్వజన్మలో బాహ్లికుడు అనే విప్రుడివి, బాహ్లిక దేశంలో ఉండేవాడివి. ఆ కాలంలో తినకూడనివి తినడము, చేయకూడనివి చేయడము, తాగకూడనివి తాగడము, అభక్ష్య భక్షణం చేయడము, ఏకాదశి నాడు మద్యపానం చేయడము, ఇలా చాలా శాస్త్రవిరుద్ధమైన దోషములు చేసి చివరి కాలంలో తల్లిదండ్రులు ముసలివాళ్ళు అయిపోయి ఆ లోలత్వాన్ని విడిచిపెట్టి మమ్మల్ని పోషించరా అంటే కూడా వినకుండా, వాళ్ళ సేవ కూడా చేయకుండా వార్ధక్యంలో వాళ్ళని వాళ్ళ దారిని వదిలేసి నువ్వు నీ తగునట్టుగా, నీ సుఖానికి ఆనందింపు ఉండేటట్టుగా జీవించసాగావు. దానివల్ల జీవులకు ధర్మాలుంటాయి, అది నీవు తెలుసుకోలేకపోయావు, తెలిసి దాన్ని ఆచరించలేకపోయావు. పుత్రధర్మము, పితృధర్మము, మాతృధర్మము, భార్య ధర్మము, భర్తృధర్మము, సోదర ధర్మము అని కొన్ని ధర్మములు ఉంటాయి. అవి చాలా చిన్నవి, విశేషమైనవి కూడా కావు. విశేషమైనవి అంటే కష్టమైనవి కూడా కావు. చేయవలసిన నియమాలంతే. వాటిల్ని కూడా నువ్వు ఆచరించలేదు. ధర్మాలను పక్కకు పెట్టావు. పాపాత్ముడివై తల్లిదండ్రులను కూడా పట్టించుకోకుండా ఉండావు. దానివల్ల వాళ్ళు దిక్కులేని చావు చచ్చారు. ఇన్ని పాపాలు చేసి ధర్మాన్ని అధర్మంగా చేసి నువ్వు చచ్చేసరికి నీ పాపాల మూట చాలా పెద్దదయ్యి యమలోకానికి వెళ్ళి 82 లక్షల సంవత్సరముల పాటు శిక్షలు అనుభవించి తర్వాత నానావిధ జంతు రూపంలో జన్మిస్తూ కొంత పుణ్యము మృత్యు సమయంలో నా తల్లిదండ్రులు కూడా ఇలాగే కష్టపడి ఉంటారు కదా, వారికి కనీసం సేవ చేయలేకపోయాను అనే ఒక భావన నీలో వచ్చినందువల్ల, ఆ పుణ్యం వల్ల ఈ మార్కండేయ మహాముని ప్రతిష్ఠించిన ఈ మృత్యుంజయేశ్వరుడి లింగం దగ్గర ఈ గుడిలో ఇక త్వరలో ఎలుక రూపంలో ఉండసాగావు. నీ పూర్వజన్మ సుకృతం ఒకటి ఉంది కాబట్టి నువ్వు ఈ రూపంలో ఇక్కడ ఉన్నావు. అది కూడా ఈశ్వర అనుగ్రహం చేతే నీకు కలిగింది. శివమానస స్తోత్రంలో ఒక చోట శంకరాచార్యుల వారు మనకి చెప్తారు, మీరు కూడా వినే ఉంటారు. శివమానస పూజ మీకు చెప్పాను ఇదివరకు. సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాన్ని సర్వాగిరో యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అని అంటారు. తెలిసి కానీ తెలియక కానీ అటు ఇటు తిరగడము, ఇవి దేవాలయంలో చేయడం, ప్రపంచం మొత్తం ఎటు తిరిగినా దాన్నంతా నీకు ప్రదక్షిణం చేస్తున్నట్టుగానే భావించు స్వామి అని ప్రార్థిస్తున్నాం అనమాట. స్తోత్రాన్ని సర్వాగిరాయ, నేను ఎవరితో ఏం మాట్లాడినా నీ యొక్క నామస్మరణ చేస్తున్నట్టుగానే అనుగ్రహించు స్వామి అని అంటారు. యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అని అంటారన్నమాట. ఏ ఏ కర్మలు చేస్తున్నానో ఆ కర్మలన్నీ ఈశ్వర నీ ఆరాధనగా భావించు అని శంకరాచార్యులు వారు ఒక స్తోత్రంలో, శివమానస పూజా స్తోత్రంలో చెప్పారు. అలాగే నీ అదృష్టం బాగుండి నీ భాగ్యం వల్ల ఆ చివరి సమయంలో తల్లిదండ్రులను తలుచుకుని బాధపడడం వల్ల ఆ పుణ్యం వల్ల శివాలయంలోనే నీకు జన్మ దొరికింది. అందుకని శివాలయంలో నువ్వు తిరిగినవన్నీ ఈశ్వరుడికి ప్రదక్షిణగానే ఈశ్వరుడు భావించి, అలాగే ఈ దీపారాధనని అనాయాచితంగా చేసిన, అసంకల్పితంగా చేసిన ఆ దీపారాధన చేసిన ఫలితాన్ని ఈశ్వరుడు నీకు ప్రసాదించాడు. స్వల్పంగా చేసిన కార్తీక మాసంలో పుణ్యం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఫలితం వల్ల నీకు ముక్తి కలిగింది, నీ దోష పరిహారం జరిగింది, పాప విమోచనం అయ్యింది. అందుకని ఇకపైన నీ యొక్క సేవ ఈశ్వరారాధనలోనే చేసుకుని తరించు అని ఆ యతీంద్రుడు చెప్పి నమస్కరించి ఈశ్వరుడికి అభిషేకం చేసి ప్రార్థన చేసి ఈశ్వరుడికి ఆరాధన చేసి చంద్రశేఖరాష్టకం చదివి నమస్కరించి తరిస్తారన్నమాట. ఇది మహాకార్తీక మాస వ్రతకథలలో చాలా విశేషమైన ఒక వ్రతకథ, 8వ వ్రతకథ. ఇందులో చెప్పింది ఏంటంటే పూర్తిగా తెలిసి కానీ తెలియక కానీ తల్లిదండ్రులకు చేయవలసిన సేవ చేయకుండా వదిలేసిన, అలాగే సోదరి సోదరులకు చేయవలసిన సేవ చేయకుండా వదిలేసిన, భార్యకి భర్తకి చేయవలసిన సేవ చేయకుండా వదిలేసిన, ఇలా ఎన్ని దోషములు చేసినా అవన్నీ చాలా దోషభూయిష్టమైనవి. అటువంటివి చేయకూడదు. అలాంటివి ఒకవేళ తెలిసి కానీ తెలియక కానీ చేసి ఉంటే దాన్ని ఈశ్వరుడి చెంత క్షమించమని కోరుతూ ఇకపైన అటువంటి దోషములు కాకుండా మనల్ని మనం మార్చుకుని ఈశ్వర స్మరణతో మన జీవనాన్ని గడపాలి అని అర్థం అన్నమాట. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః.